ఇక్కడికి రండి. ఇప్పుడు మీరు డ్రైవర్ మరియు ప్రయాణికుల సీట్లపైన ఉన్న స్థలాన్ని చూడవచ్చు. ఈ ప్రాంతాన్ని మంచంగా కూడా ఉపయోగించవచ్చు. ఇది చాలా పెద్దది మరియు పొడవైన వ్యక్తి కూడా ఇక్కడ హాయిగా పడుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందో నా భర్త మీకు చూపిస్తాడు. ఇది ఎంత పొడవు ఉందో చూడండి. ఇది పెద్ద నిద్ర ప్రాంతం, పెద్దలకు కూడా సరైనది. ఈ విభాగం బంక్ బెడ్లాగా రూపొందించబడింది. భద్రత కోసం ముందు భాగంలో వేలాడదీయగల వల ఉంది. చిన్నపిల్లలు ఇక్కడ పడుకున్నప్పుడు అందించిన హుక్స్లను ఉపయోగించి మీరు రెండు వైపులా భద్రతా వలయాన్ని అటాచ్ చేయవచ్చు. ఇది పూర్తిగా భద్రపరచబడిన తర్వాత పిల్లలు మంచం నుండి దొర్లకుండా నిరోధిస్తుంది. పిల్లల భద్రత కోసం ఇది చాలా ఆలోచనాత్మకమైన లక్షణం. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు హాయిగా పడుకోవచ్చు. రెండు వైపులా చిన్న నిల్వ పెట్టెలు కూడా ఉన్నాయి. మీ ఫోన్, టీవీ రిమోట్ లేదా ఇతర చిన్న వస్తువులను ఉంచడానికి గొప్పది. వారు ఇక్కడ పవర్ అవుట్లెట్లను కూడా అందించారు. కాబట్టి మీరు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు మీ ఫోన్ను ఛార్జ్ చేయవచ్చు. ఎగువ బంకీ సులభంగా యాక్సెస్ చేయడానికి వారు ఒక చిన్న నిచ్చెనను ఇచ్చారు. ఇది పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది, కానీ పెద్దలు కూడా సులభంగా పైకి ఎక్కగలరు. అవసరమైనప్పుడు నిచ్చెనను సురక్షితంగా ఉంచవచ్చు మరియు భద్రత కోసం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు తీసివేయవచ్చు. ఈ మంచం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది మరియు కుటుంబ పర్యటనలకు సరైనది. ఇది నిజంగా మా కారవాన్ను చక్రాలపై సెలవుల ఇల్లులా భావిస్తుంది. మేము దానిని ప్రతిచోటా తీసుకెళ్తాము మరియు చాలా ఆనందిస్తాము. ఇది మాకు నిజంగా సౌకర్యవంతంగా మరియు హాయిగా ఉంటుంది. భద్రతా వలయం ఎంత చక్కగా సరిపోతుందో చూడండి. ఇది మంచి మద్దతు మరియు రక్షణను అందిస్తుంది. ఇది బలంగా, సురక్షితంగా మరియు పిల్లలకు సరైనది.